తెలంగాణ ఉద్యమం పొడుగుతో కూడా భయంకరంగా మోగినటువంటి సాంగ్ సో అట్లా జరుగుతూ ఉంది మేము ఏడుస్తా పోయినాం చూస్తా పోయినాం ఉన్న ఒకటి రెండే ప్రాజెక్టులు ఒకటి బచావతి పెడితేనేమో జూరాల గతి అది అప్పుడు చంద్రబాబు నాయుడు గారి స్లోగన్ సమైక్య రాష్ట్రంలోనే సమగ్ర అభివృద్ధి నేను ప్రథమ మహాసభకు పాలమూరు జిల్లాకు పోయినా బాబున టౌన్లో పెట్టాం పెద్ద భారీ మీటింగ్ జరిగింది దాదాపు డెబ్బై ఎనభై వేల మంది వచ్చారు ఆ మీటింగ్లో నాకు బాగా కోపం వచ్చి ఏమయ్యా చంద్రబాబు నాయుడు అప్పటికి ఏందంటే కర్ణాటకకి కొంత ముంపు ప్రాంతం ఏమిటి దూరాల ప్రాజెక్టులో ఏంటంటే కొద్ది ముంపు ప్రాంతం కర్ణాటక రాష్ట్రంలో ఉంటుంది ఒక పదమూడు కోట్ల రూపాయల వాళ్ళకు కాంపెన్సేషన్ కట్టాల్సి ఉండి కట్టడు ఒక రూపాయి కట్టడు ఏమయ్యా చంద్రబాబు నాయుడు గారు నువ్వు దత్తత తీసుకున్నావు కథ తీసుకున్నావు డైలాగులు చెప్తున్నావు ఇక్కడ చచ్చిపోతాను జనము ముంబాయికి వలసలు పోతుండ్రు ఇటువంటి పరిస్థితులలో కూడా కర్ణాటక డబ్బులు కట్టడానికి డబ్బులు లేవా ఇదేనా సమైక్య రాష్ట్రంలో సమగ్ర అభివృద్ధి అంటే పట్టిగా బ్యారేజ్ ఆ గోడ లెక్క కట్టిన విడిచిపెట్టేసి చూసి తమాష పడన్నా అని చాలా తీవ్రమైన విమర్శలు చేశాను మోకాళ్ళ మీద పరిగెత్తి కట్టండి చంద్రబాబు నాయుడు అప్పుడు ఆ కర్ణాటక చెల్లించాల్సిన కంపెన్సేషన్ ఏదైతుందో మోకాళ్ళ మీద ఉరికి నా దాడి తట్టుకోలేక కంటిన్యూగా పెట్టినా దాని తర్వాత చంద్రబాబు నాయుడు పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేనే ఆర్డీఎస్ దగ్గర బాంబులు పెట్టి పేల్చేయడం అది మీ అందరికీ కూడా తెలుసు బాంబులు పెట్టి పేల్చడం రెండుసార్లు మూడు సార్లు పేల్చారు నేను ఫస్ట్ ఉద్యమంలో తెలంగాణ ఉద్యమం స్టార్ట్ అయిన తర్వాత నేను ఎంచుకున్న ఎజెండా నా ఎజెండాలో మొదటి పాదయాత్ర నేను చేసినటువంటిది జోగులాంబాటు గద్వాల పాదయాత్ర చేసిన ఈ అన్యాయం సంగతి ఏంది అని దాన్ని ప్రజలను ఎండగట్టాలని చెప్పి గవర్నమెంట్ కూడా ఒత్తిడి తేవాలని చెప్పి ఎందుకు తెలంగాణ ఉద్యమం అనేది లోకానికి తెలియాలని చెప్పి నేను జోగులాంబట్టు గద్వాల పాదయాత్ర చేసిన దాన్ని మొత్తం అసలు కంప్లీట్ ఎనభై వేల ఎకరాలకు బారాల్సినటువంటి ఆ ఆర్డిఎస్ జనాలు పదిహేను వేల ఎకరాలు పదివేల ఎకరాలు ఇరవై ఎకరాలకు వచ్చింది తగ్గిపోయింది అడిగే నాతుడు లేడు నేను అంతకు ముందే పాదయాత్ర కన్నా ముందే స్వయంగా మేమందరం జిల్లా జిల్లా మహబూబ్ జిల్లా నాయకులు నేను కలిసి ఆర్డీఎస్ హెడ్వర్క్స్ ఎక్కడ ఉంటాయి అంటే కర్ణాటకలో ఉంటాయి రాయచూర్ దగ్గర అక్కడ దాకా పోయి మొత్తం ఆశాంతం ఆ కాలువప్పుడుతో తిరిగి అర్థం చేసుకొని ఆ తర్వాతనే నేను గద్వాల టు జో మన అలం అలంపూర్ టు గద్వాల పాదయాత్ర పెట్టినా తిరిగి దాన్ని ఎక్స్పోజ్ చేసినాం అప్పుడు అక్కడ గొడవ చేస్తే అప్పుడు జూరాల లింక్ మొదలు మొదలుపెట్టి చంద్రబాబు నాయుడు జూరాల టు ఆర్డీఎస్కు లింక్ కెనాలని మళ్ళీ డ్రామా కట్టి అంటే ప్రతిసారి ఏ మార్చడము తెలంగాణ ప్రజలను ఒక రకమైన దగా చేయటం తప్ప రాలే ఒక డ్రాప్ వాటర్ రాలే ఎప్పుడు రాలే సరే కొట్లాడితే పోయినాం ప్రజలు బాగా కలిసి వచ్చిండ్రు సందర్భం కలిసి వచ్చింది తెలంగాణ అదృష్టం బాగుంది తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది ఇదంతా కూడా మీకు అన్నము జరిగిన చరిత్ర అతి ఒకరికి తెలిసిన చరిత్ర ఏం కొత్త స్టోరీ కాదు కల్పిత కథ కాదు పుట్టించి చెప్పేది కాదు పాలమూరు జిల్లా యొక్క దరిద్రం ఆ దరిద్రంలోకి పాలమూరు నెట్టివేయబడ్డ పరిస్థితి నేను అందుకే ఓకే మొత్తుకునేది కదా తెలంగాణ వెనుకబడ్డ ప్రాంతం కాదు వెనుక పడేయబడ్డ ప్రాంతం వెనుక నెట్టివేయబడ్డ ప్రాంతం చాలాసార్లు చెప్పేది నేను వందల వందల ఉపన్యాసాలలో చెప్పాను అది ప్రూవ్ టు బి కరెక్ట్ దాని తర్వాత ఎక్కడ దాకా పోయిన పరిణామాలంటే పాలమూరు జిల్లాలో ఎండాకాలం వచ్చిందంటే గంజి కేంద్రాలు పెట్టేది ఏడ్చిన మేము ఒకరోజు గంజి కేంద్రాలతో పాలమూరు యువకులంతా పాపం వలస ఉన్న ముసల్మాన్లు చచ్చిపోడు తిండి దొరికి దొరకక దానికి గంజి కేంద్రాలు పెట్టి కమ్యూనిస్ట్ పార్టీలు వాళ్ళు వచ్చేది కొంత అడావుడు చేసి ప్రజలకు కొంత గంజి పోసే ప్రయత్నం చివరి గంజి కేంద్రాలు పెట్టే స్థాయికి దిగజారిపోయింది పాలమూరు కృష్ణా నది మూడు వందల కిలోమీటర్లు పారే జిల్లాలో చాలా దారుణం పోయింది లివ్వా అంటే కేటాయింపులు ఉన్నాయి పతం ఉంది కార్ఖాన ఉంది అప్పర్ కృష్ణా పేరుంది తుంగభద్ర కాలువ పేరుంది రకరకాల